Hi guys, welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే,
సో హాయ్ గైస్, అందరికీ welcome back to another video. And చాలామంది చూసినా కానీ మన వీడియోస్ చాలామంది లైక్స్ అయితే చేయట్లేదు. తప్పకుండా ఈ వీడియోకి నేను ఒక ఎయిట్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అయితే మనకి పీజీ డిగ్రీ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అండ్ మనకి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, అండ్ nirudyoga bruthi కింద అండ్ ప్రతి ఒక్క గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు అయితే వాళ్ళ యొక్క అకౌంట్లోకి అయితే పంపిణీ చేస్తామని చెప్పారు కదా. అయితే మనకి ఎవరైతే పీజీ డిగ్రీ డిప్లొమా కంప్లీట్ చేసి వన్ ఇయర్ వరకు ఇంటి దగ్గరే ఖాళీగా ఉంటూ ఏ పని లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా త్రీ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళ అకౌంట్లోకి అయితే పడతాయని చెప్తున్నారు. అయితే మనకి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది మనకి ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తారు. ఎందుకంటే మనకి ఈ వాలంటీర్స్ ఎవరైతే కన్ఫర్మ్ చేస్తారో వాలంటీర్స్ ద్వారా వీళ్ళకి ఈ nirudyoga bruthi అనేది ఎలా అప్లై చేసుకోవాలో వాళ్ళు కంప్లీట్గా మీకు క్లారిటీ అయితే చెప్తారు. అయితే మనకి ఈ nirudyoga bruthi అనేది ఎవరికి ఎవరెవరికి రాదు అంటే ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ అండ్ ఎవరికైతే పిఎఫ్ ఈఎస్ఐ అమౌంట్స్ కట్ అవుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఈ అమౌంట్స్ అయితే రావడం అయితే జరగదు. అయితే వీళ్ళు నో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కింద ఉంటారు. అయితే ఎవరికైతే రేషన్ కార్డు ఉండ ఉండదో వారికి కూడా ఈ అమౌంట్ అయితే పడవు. అండ్ అలాగే ఫోర్ వీల్ వెహికల్స్ ఉండ ఉండకూడదు వీళ్ళెవరికి కూడా. ఫోర్ వీల్ వెహికల్స్ ఉంటే తప్పకుండా మీకు nirudyoga bruthi కింద త్రీ థౌజండ్ రూపీస్ అయితే అమౌంట్ పడదు. అయితే మనకి ఇది అంతా కూడా yuva nestam అనే వెబ్సైట్లో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఈ వెబ్సైట్ ఇంకా రన్నింగ్లో అయితే లేదు. తప్పకుండా వీళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్లో అయితే వీళ్ళు క్లారిటీగా అయితే ఎక్కడ అప్లై చేసుకోవాలో వాళ్ళ అఫీషియల్ సైట్ ఏదైనా ఉంటే చెప్తారు. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. తప్పకుండా మీరు వన్ ఇయర్ కంప్లీట్ చేసి ఖాళీగా ఇంటి దగ్గర ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా త్రీ థౌజండ్ రూపీస్ అమౌంట్ అనేది తప్పకుండా పడుతుందని అయితే వీళ్ళు క్లారిటీ అయితే ఇచ్చేశారు. సో ఇదిగా ఓవరాల్గా చూసుకుంటే, అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. జై.